హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు ఎనభై ఏళ్ళు దాటిన వారికి ఈ ఐదు బ్యాంకులు గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీనియర్లకు బెస్ట్ ఆప్షన్ ఎస్బీఐతో సహా ఐదు బ్యాంకుల్లో ముప్పై పాయింట్లు ఎక్కువ వడ్డీ. ఇక ఎనభై ఏళ్ళు వయసు దాటిన సూపర్ సీనియర్ సిటిజన్లకు పలు బ్యాంకులు అదనపు వడ్డీ రేట్లు కల్పిస్తున్నాయి. అందులో ఎస్బీఐ, పిఎన్బి సహా మరో మూడు బ్యాంకులు ఉన్నాయి. ప్రత్యేక డిపాజిట్ పథకాల ద్వారా సీనియర్లతో పోలిస్తే గరిష్టంగా ముప్పై బేసిస్ పాయింట్ల వరకు వడ్డీ రేట్లు కల్పిస్తున్నాయి. ఇక ఆ వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఫిక్స్డ్ డిపాజిట్లు చేసేవారిలో ఎక్కువ మంది అరవై ఏళ్ళు వయసు దాటిన సీనియర్ సిటిజన్లే ఉంటారు. ఎలాంటి రిస్క్ లేకుండా స్థిర ఆదాయం కోరుకుండడమే ఇందుకు కారణంగా చెప్తారు. అందులోనూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వంటి పెద్ద బ్యాంకులనే ఆశ్రయిస్తుంటారు. ఈ క్రమంలో బ్యాంకులు సైతం జనరల్ కస్టమర్లతో పోలిస్తే సీనియర్ సిటిజన్లకు అదనపు వడ్డీ రేట్లు కల్పిస్తుంది. అలాగే బ్యాంకులు ఎనభై ఏళ్ళు వయసు దాటిన వారికి మరింత ఎక్కువ వడ్డీ అందిస్తున్నాయి. అందులో ఐదు బ్యాంకులు ముందు వరుసలో ఉన్నాయని చెప్పవచ్చు. స్పెషల్ టెన్యూర్ గల ఫిక్స్డ్ డిపాజిట్ పథకాల ద్వారా అదనపు వడ్డీ రేట్లు కల్పిస్తున్నాయి. ఇక ఎస్బీఐలో కొత్త స్కీము ఈ జాబితాలో ముందు వరుసలో ఉంది state bank of India S B I. ఇటీవలే ఎనభై ఏళ్ళు వయసు దాటిన వారి కోసం ఎస్బీఐ ప్రోటాన్స్ పేరుతో ప్రత్యేక ఎఫ్డి స్కీమును ప్రకటించింది. దీని ద్వారా సీనియర్ సిటిజన్లతో పోలిస్తే వివిధ టెన్యూర్లపై పది బేసిస్ పాయింట్లు అదనపు వడ్డీ కల్పిస్తుంది. ఇక రెండు నుంచి మూడేళ్ల స్పెషల్ డిపాజిట్ ద్వారా సూపర్ సీనియర్ సిటిజన్లకు గరిష్టంగా ఏడు పాయింట్ అరవై శాతం వడ్డీ ఇస్తుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే Punjab national bank. Punjab national bank super senior సిటిజన్లకు నాలుగు వందల రోజుల టెన్యూర్ డిపాజిట్లపై ఎనిమిది పాయింట్ పది శాతం వడ్డీ అందిస్తుంది. సీనియర్ సిటిజన్లతో పోలిస్తే ఇది ముప్పై బేసిస్ పాయింట్లు అధికం. అలాగే ఎంపిక చేసిన టెన్యూర్ డిపాజిట్లపైన అధిక వడ్డీ రేట్లు కల్పిస్తుంది. ఇక ఇండియన్ బ్యాంకులోనే సూపర్ సీనియర్ సిటిజన్లకు సాధారణ వడ్డీ రేట్లతో పోలిస్తే అదనంగా ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల వడ్డీ కల్పిస్తుంది. నాలుగు వందల రోజుల ఎండ్ సూపర్ స్పెషల్ స్కీముపై గరిష్టంగా ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ అందిస్తుంది. ఈ స్కీము మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు అందుబాటులో ఉంటుంది. ఇక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ప్రభుత్వ రంగ దిగ్గజం బ్యాంక్ అయిన యూనియన్ బ్యాంక్ సైతం సూపర్ సీనియర్ సిటిజన్లకు సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతం అదనపు వడ్డీ కల్పిస్తుంది. నాలుగు వందల యాభై ఆరు రోజుల స్పెషల్ స్కీము ద్వారా గరిష్టంగా ఎనిమిది పాయింట్ ఐదు శాతం వడ్డీ అందిస్తుంది.